ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకంలో మూడో శ్లోకంలోకి వచ్చాం మనందరం కూడా. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే అన్నారు ఈ శ్లోకంలో. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే సర్వజ్ఞురాలైనటువంటి తల్లిని ఇక్కడ ప్రస్తుతిస్తున్నారు. సర్వజ్ఞత అంటే అర్థం ఏమిటి? అన్నీ తెలిసినటువంటి స్వరూపం. అన్నీ తెలుసు అంటే భూత భవిష్యత్ వర్తమానములు అనబడేటువంటివన్నింటినీ కూడా ఆవిడకి విసిదమే. ఆవిడ ఆజ్ఞని బట్టే, ఆవిడ కనుసన్నలను బట్టే ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అంతే తప్ప ఇందులో ఎక్కడా కూడా మన గొప్పతనము కానీ, మనం మనం చేసేటువంటిది కానీ, మనం నియంత్రించుకునేటువంటిది కానీ ఏమీ లేదు. కనుక ఆవిడ సర్వజ్ఞురాలు అనేటువంటి పేరుతో పిలువబడుతూ ఉంటుంది. అటువంటి సర్వజ్ఞురాలైనటువంటి తల్లికి నమస్కారం తెలియజేసుకుంటూ సకల వరాలు ప్రసాదించేటువంటి దయామయువమ్మ నువ్వు అని ప్రస్తుతిస్తున్నారు. అంటే అర్థం ఏమిటి? నీకు అన్నీ తెలుసు కనుక నువ్వు ఇచ్చేటువంటి ప్రతీది కూడా మాకు వరము కిందే. ఇవాళ మాకు ఇలాంటి జీవితం వచ్చింది అని కాసేపు మేము బాధపడచ్చు కాక ఏదైనా కష్టం వస్తే, లేదు కొందరు మనుషుల వల్ల మాకు విసుగు వచ్చి మా జీవితాన్ని మేము తిట్టుకోవచ్చు కాక, కానీ ఇవన్నీ ఒకనాటికి ఏమనిపిస్తాయి? కొంతమంది జీవితాలు అనుభవపూర్వకంగా చూడగా చూడగా ఏమనిపిస్తాయి? అందరికన్నా నేనే బాగున్నాను అనిపించి కొంత వయసు వచ్చిన తర్వాత ఆ అనుభవం మనకి చెబుతూ ఉంటుంది. అప్పుడు ఏమనిపిస్తుంది? నాకు వచ్చిన జీవితం నాకు సరైందే బాబోయ్, దీనికన్నా ఇలాంటివి నాకుంటే నాకు ఇంకా కష్టం అనిపించేదేమో అనేటువంటి ఒక ఆలోచన మనలోకి జనిస్తూ ఉంటుంది. కనుక ప్రస్తుతానికి కష్టం అనిపించిన, ఇప్పుడు చూడండి చదువుకునే పిల్లలు ఉన్నారు, ఆ చదువు వాడికి ఎందుకు ఉపయోగపడుతుంది? జీవితంలో చక్కటి స్థాయిలో వాడు వృద్ధి చెందడం కోసం ఉపయోగపడుతుంది. వాడికి కానీ తెలీదు. ఇవాళ స్కూల్కి వెళ్ళడానికి మారం చేస్తాడు, ఏడుస్తాడు, కింద పడి దొర్లేస్తూ ఉంటాడు, నేను వెళ్ళను అంటాడు, అమ్మ ముద్దు పెడుతుంది, చాక్లెట్లు ఇస్తుంది, చివరికి కొడుతుంది కూడా. అయినా సరే ఏడుస్తూనే వెళ్తాడు, ఏడుస్తూనే వస్తాడు. కొన్నాళ్ళకి వాడికి అలవాటు అవుతుంది. ఏం అలవాటు అవుతుంది? అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు, హాయిగా ఆడుకోవచ్చు. ఆ తర్వాత హోంవర్కులు, తర్వాత ఎగ్జామ్లు, అన్నింటికీ భయమే, విసుగే, చిరాకి, అబ్బా స్కూలా అంటాడు. అన్నీ అయిపోయి ఓ ఇరవై ఇరవై రెండు ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుంది? ఈ చదువే వాడికి ఉద్యోగాన్ని ఇస్తుంది, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను ఇస్తుంది. ఆ రోజు కష్టం అనిపించింది, ఈ రోజు సుఖం కింద పరిణమించింది. అవునా కదా? మారింది. అవునా? కనుక అలాగే ఇప్పుడు మనకు వచ్చేటువంటి కష్ట నష్టాలు ఏ మంచి కోసమో మనకు తెలియవు. ఆ మంచి మనకి అనుభవంలోకి వచ్చేదాకా, ఆ అనుభవంలోకి వచ్చేదాకా ఓపిక పట్టి తల్లి నాకు ఇది వరంగానే ఇచ్చిందనేటువంటి ధ్యాసలో ఎవరైతే ఉంటాడో అటువంటి వాడికి ఇవన్నీ కూడా అనుగ్రహాల కిందే మారుతాయి. అటువంటి ఓపికని పట్టు, ఆ ఓపికని మనకు అందించేటువంటి తల్లి కనుక సకల వరాలు ప్రసాదించేటువంటి తల్లి దయామయి అనేటువంటి నామంతో అమ్మవారిని కొలుస్తూ ఉన్నాం. అటువంటి దయామయికి నమస్కారం తెలియజేసుకుంటూ సర్వదుష్ట శక్తుల్ని తొలగించేటువంటి శక్తివమ్మ నువ్వు. మాలో ఈ ధనప్రేరితమైనటువంటి ఆకాంక్షలు కానీ వ్యవహారాలు కానీ స్థాయిని మించి గనక ప్రలోభ పెట్టేటువంటి స్థితికి గనక వచ్చి ఎదుటివాడిని మోసం చేసైనా సరే మనం వృద్ధిని పొందాలనేటువంటి స్థితిని ఎప్పుడైతే పొందుతూ ఉంటామో అటువంటి దుష్టత్వాన్ని మనలోంచి తీసేసేటువంటి దయామయివి నువ్వు అని చెప్తూ ఇక్కడ ప్రకీర్తిస్తున్నారు, ప్రస్తుతిస్తూ ఉన్నారు అమ్మవారిని. అటువంటి తల్లిని నమస్కరించుకుంటూ అన్ని దుఃఖాలను హరించేటువంటి తల్లివి తల్లి. మహాలక్ష్మి స్వరూపము అంటే అర్థం ఏమిటి అంటే అన్ని దుఃఖాలను హరించేటువంటి తల్లి. దుఃఖహంత్రి అనేటువంటి నామంతో పిలుస్తూ ఉంటారు. ఆ దుఃఖహంత్రి స్వరూపానికి నమస్కారం చేసుకుంటే ఇవాళ నాకు ఒక కష్టం వచ్చింది, ఆ దుఃఖము అనేటువంటి దాన్ని తల్లి దగ్గర చెప్పుకోగలిగినట్లయితే ఆ తల్లి ఆ దుఃఖమును తీసేస్తుంది. కనుక ఈ స్తోత్రం ఎలాంటిది అంటే దుఃఖమును తొలగించగలిగేటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి స్తోత్రం. ఆ స్తోత్రం తల్లి ముందు ఎవరైతే చదువుతారో వారికి సకల దుఃఖములు తొలగిపోతాయి అనేటువంటిది అంతర్రహస్యంగా చెబుతూనే అటువంటి లక్ష్మీదేవికి నమస్కారం తెలియజేసుకుంటూ తర్వాత శ్లోకంలోకి తీసుకెళ్తున్నారు. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా మనం పట్టుకున్నట్లయితే సిద్ధిని బుద్ధిని ప్రసాదించేటువంటి దేవి అన్నారు. సిద్ధి అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు మనం కొంత చదువుకున్నాం, ఆ చదువుకు తగ్గ అనుగ్రహం రావాలి అంటే తల్లి అనుగ్రహం ఉండాల్సిందే, మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. దాంతోపాటు చదువుకోవాలి అంటే ఉండవలసిందే ఏమిటి? బుద్ధి. ఈ సిద్ధి వల్ల బుద్ధి అనుగ్రహింపబడుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. కనుక బుద్ధి వల్ల సిద్ధి, సిద్ధి వల్ల బుద్ధి, ఈ రెండు ఎలాంటివంటే ఒకదానితో ఒకటి ముడిపెట్టుకుని ఉన్నటువంటి రెండు సిద్ధులు. ఈ రెండింటిని కూడా మనకు అనుగ్రహించేటువంటి తల్లి కనుక సిద్ధి బుద్ధి ప్రదేదేవి అన్నారు. ఆ రెండింటిని ప్రసాదించేటువంటి తల్లికి నమస్కరించుకుంటూనే ఇప్పుడు డబ్బు సంపాదించాం, అది సిద్ధి. ఆ డబ్బును ఎలా వెచ్చించాలో తెలుసుకునేటువంటి బుద్ధి మనకు ఉండడం అది అమ్మవారి అనుగ్రహమే. ఆ బుద్ధిని సిద్ధిని రెండింటి ద్వారా మనం సవ్యమైనటువంటి మార్గంలో, పారమార్థికమైనటువంటి మార్గంలో నడిచేటట్లు చేసేటువంటి తల్లి గనక ఆ తల్లి మహాలక్ష్మి స్వరూపాన్ని కలిగి ఉన్నది. ఆ మహాలక్ష్మి స్వరూపానికి నమస్సులు అని చెప్తూ ఉంటాం. అలాగే భుక్తిని ముక్తిని అనుగ్రహించేటువంటి దేవి అన్నారు. భుక్తి అంటే దేన్నైనా సరే అనుభవించేటువంటి యోగ్యత. దాంతోపాటు ఈ యోగ్యతతో పాటుగా మనం అందుకనే వివాహాల సమయంలో చెప్తూ ఉంటాం, ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ కదా. ఇవన్నీ కూడా చివరికి దేని వైపుకు తీసుకువెళ్తాయంటే మోక్షం వైపుకు తీసుకువెళ్తూ ఉంటాయి మనల్ని అని చెప్తూ ఉంటారు. కనుక ఆ మోక్షం దేనికి కారకము, దేనికి దేనివల్ల లభిస్తుంది మనకి మోక్షం అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే, దేన్నైతే పొందడానికి యోగ్యతని కలిగి ఉంటావో ఆ యోగ్యత ప్రమాణికంగానే మోక్షం అనేటువంటిది కూడా యోగంగా నీకు లభిస్తూ ఉంటుంది. ఆ యోగం ఎప్పుడైతే నీకు సిద్ధిస్తూ ఉంటుందో ఆ యోగమును పరమేశ్వరి అనుగ్రహంగా నువ్వు భావించు. దేన్ని యోగ్యతగా ఇస్తుందో ఆ యోగపరముగా వచ్చినటువంటి దాన్ని ముక్తి వైపుకు కూడా మళ్లించగలిగేటువంటి తల్లి గనక, ఆ యోగమే ముక్తి అనేటువంటి భావాన్ని మనలో కలిగించేటువంటి తల్లి గనక భుక్తి ముక్తి ప్రదేదేవి అన్నారు. అటువంటి తల్లికి నమస్కరిస్తూ ఆవిడే సకల మంత్ర స్వరూపిణి. మంత్రము అంటే అర్థం ఏమిటి? ఏదైతే చేసిన వెంటనే లేదు అనిన వెంటనే స్మరించిన వెంటనే సకలములు సిద్ధిస్తూ ఉంటాయో అటువంటి మాటలు కావచ్చు, అటువంటి దేవతా స్వరూపమైనటువంటి బీజాక్షర ప్రకాశములు కావచ్చు, వాటన్నింటినీ మంత్రములు అని చెప్తూ ఉంటాం. ఏ అక్షరమైతే తదేకంగా సాధన చేయడం ద్వారా ఆ అక్షరం యొక్క స్థాయి మారి మంత్రముగా భాసిస్తూ ఉంటుందో అటువంటి మంత్రస్వరూపాలన్నింటికీ కూడా అమ్మవారే స్వ ఆలవాలము, ఆవిడే అసలైనటువంటి మంత్రస్వరూపంగా భాసిస్తూ ఉండేటువంటి స్వరూపం అని చెప్తూ ఉన్నారు. కనుక మనం ఏ మాట మాట్లాడినా పది మందికి మంచి ఎలా అవుతాం, పది మందికి చెడు ఎలా అవుతాం అంటే నువ్వు మాట్లాడేటువంటి మాట వల్లనే అవుతాం. ఆ మాటను ఎప్పుడైతే నువ్వు నియంత్రించుకోగలవో, ఎటువంటి మాట మాట్లాడాలి, ఎటువంటి మాట మాట్లాడకుండా ఉండాలనేటువంటి దాని యందు ఎప్పుడైతే నీకు నియంత్రణా భావం కలుగుతూ ఉంటుందో, ఆ విచక్షణా భావం కలుగుతూ ఉంటుందో, దాని యందు తల్లి ఉంటుంది. అప్పుడు నీ మాట పది మందికి వేదముగా మారుతుంది. వేదమే మంత్రము. అటువంటి మంత్రంగా నీ మాట మారాలి అంటే తల్లి అనుగ్రహం ఉండవలసిందే. అటువంటి అనుగ్రహాన్ని నీ మాటకి ఇచ్చేటువంటి తల్లి కనుక మంత్రమూర్తి సదాదేవి అన్నారు. ఆ మంత్రమూర్తి అయినటువంటి దేవి ఏం చేస్తుందంట? దివ్యకాంతిని జగత్తంతా ప్రసరింపచేస్తూ ఉందిట. ఆ దివ్యకాంతి వల్ల ఏమవుతుంది? జగత్తంతా కూడా చైతన్యంగా దర్శనమిస్తూ ఉంది. ఆ చైతన్యంతో భాసించేటువంటి జగత్తంతటినీ కూడా నీ స్వరూపమని భావిస్తూ నమస్కరిస్తున్నాను తల్లి, అటువంటి మహాలక్ష్మీదేవికి నమస్సులు, మహాలక్ష్మి నమోస్తుతే అంటూ ఉన్నారు. కనుక ఇటువంటి మహాలక్ష్మి స్తోత్రంలో జగత్తుని అమ్మవారి స్వరూపంగా చూడవలసిందే, మనకి సిద్ధించేటువంటి యోగములను అమ్మవారి స్వరూపంగా చూడవలసిందే, చివరికి మనం మాట్లాడేటువంటి ప్రతి మాట అమ్మ అనుగ్రహం కిందనే మలుచుకోవాల్సిందే. అలా మలుచుకోగా మలుచుకోగా అమ్మని మంత్రముగా, మాటని మంత్రముగా భావిస్తూ ఆ మంత్రము అమ్మ స్వరూపంగా ఎవడైతే స్వీకరిస్తాడో అటువంటి వాడికి అమ్మ నాలుక యందు వసిస్తూ ఉంటుంది. అప్పుడు మనం మాట్లాడిన దాన్ని పది మంది స్వీకరించి దాని ద్వారా అమ్మ మార్గంలో ప్రయాణం చేసేటువంటి భుక్తిని, ముక్తిని, యోగాన్ని, సిద్ధిని కూడా పొందేటువంటి అద్భుతమైనటువంటి యోగ సంపదని పొందినటువంటి వారిగా మారుతూ ఉంటాం. కనుక ఈ మహాలక్ష్మి స్తోత్రం చెప్పేది ఏమిటి అంటే అనుగ్రహము, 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 మరొకటి లేదు. ఇటువంటి స్తోత్రాన్ని చదవడం వల్ల కలిగేటువంటిది కూడా అనుగ్రహమే. ఆ అనుగ్రహాన్ని పొందాలనుకునే వాళ్ళు నిత్యము కూడా చదవవలసినటువంటి అద్భుతమైన స్తోత్రం. వచ్చే ఎపిసోడ్లో మరో రెండు శ్లోకాలు తప్పకుండా చెప్పుకుందాం. అంతవరకు అందరికీ శ్రీమాత్రే నమః.